ఇది నేను టెర్రస్ మీద పెంచిన తోట. టమాటా చెట్లు, బెండకాయ చెట్లు, పచ్చిమిర్చి గత రెండు నెలల నుంచి కాస్తూనే ఉంది అది. నేను కూడా మిర్చిలకు కూడా.
బెండ మొక్కలు. ఈ బెండకాయలు చెట్లు చూడండి ఎంత బాగా మొలిచినాయో. ఇవి ఏంటంటే మా గార్డెన్లో ఒక కాయ ఎండిపోయి ఉండే అనమాట. ఒక జానడు వరకు ఉండే, అది చాలా పెద్దగా స్ట్రాంగ్గా హెల్తీగా ఉండే కాయ. అది ఎండిపోయింది. అది ఒలిసి దాదాపుగా ఒక పది పదిహేను కుండీలలో ఒక్కొక్క ఒక్కొక్క కుండీకి మూడు నాలుగు గింజలు అట్లా వేసాను. చక్కగా మొలిచినాయి, ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. మళ్ళీ ఇప్పుడు పూత మీద కాపు మీద కూడా ఉన్నాయి. డైలీ పూత వస్తూనే ఉంటుంది, కాపు కూడా ఇస్తూ ఉంటుంది. ఇది చూడండి ఎంత స్ట్రాంగ్గా ఎంత హెల్తీగా వస్తుందో, అంత చిన్న కుండీలో కూడా. వీటిని చూస్తే చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. మొత్తానికైతే సక్సెస్ అయినా అనిపి అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నా చేతిలో ఫస్ట్ టైం క్రాప్ కదా, అందుకని.
ఇవి ఈరోజు తెంపిన కాయలు. బెండకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, పచ్చిమిర్చి హాఫ్ కేజీ వరకు వెళ్ళినాయి ఈరోజు. ఇంక ఇదంతా ఖాళీగా ఉంది. ఇంక ఇదంతా పెడితే ఇక చాలా చెట్లు వస్తాయి, చాలా కాయలు వస్తాయి. ఖాళీగా ఉంది మిర్చి చెట్టు. ఇంక ఇదంతా పెడితే ఇక చాలా చెట్లు వస్తాయి, చాలా కాయలు వస్తాయి. మొత్తం ఖాళీనే, కొంచెమే పెట్టిన చెట్టు అయినా కూడా రోజు పావు కేజీ వరకు వెళ్ళి వెళ్తూ ఉంటాయి అన్నీ కలిపి. ఇంకా చిన్న చిన్నవి కూడా పడ్డాయి. మిర్చి అన్ని టమాటాలు పూత వస్తుంది. టమాటా చెట్టు, మిర్చి చెట్టు. ఈ చెట్టు అయితే దగ్గర దగ్గర వన్ కేజీ కంటే పైనే కాసింది. ప్రతిరోజు కాయలు, ప్రతిరోజు. ఒక రెండు నెలలు కాసింది ఈ చెట్టు, రెండు నెలల వరకు పూత వస్తుంది టమాటా చెట్టు. ఇవి ఫ్రెష్గా వేసిన టమాటా చెట్టు.
పూత పిందె కాయ.
మళ్ళీ దీనికి రెండు పెద్ద పెద్ద బెండకాయలు ఉంటే ఇప్పుడే తెంపిన.
ఇక్కడ ఒక ఇక్కడ రెండు పిందెలు పడినాయి
అన్నీ ఫ్రెష్గా వేసిన టమాటా చెట్లు మళ్ళీ.
దోసకాయలు. ఇక్కడ ఒకటి,
ఇక్కడ అన్ని దోస చెట్లు, దోస చెట్లు అన్నీ ఒకవైపు పెట్టాము.
ఇక్కడ కూడా పడింది.
అన్నీ పూస్తున్నాయి. ఇంకా ఇంకా కాయలేం పడలే కానీ
ఇక్కడ కూడా పడింది. ఇక్కడ కూడా పడింది. ఇక్కడ దీని లోపల కూడా ఉన్నాయి పిందెలు. ఇంకొక ఫిఫ్టీన్ పదిహేను రోజులు అయిందంటే ఇవన్నీ పెద్దగా అవుతాయి, అంటే కట్ చేయడానికి అవుతాయి.
ఇక్కడ ఒక ఇక్కడ రెండు పిందెలు పడినాయి దోసకాయలు. ఒకటి ఇక్కడ ఒకటి.
ఇక్కడ కూడా పడింది. ఇక్కడ.